ధన్వంతరి ఫౌండేషన్ ఇంటర్నేషనల్ సంస్థ కేసులో న్యాయస్థానం వెల్లడించిన తీర్పు పట్ల ధన్వంతరి బాధితుల ఫోరం హర్షం వ్యక్తం చేసింది. అందుకు సహకరించిన హైదరాబాద్ సీసీఎస్ పోలీసులకు ఫోరం అధ్యక్షుడు గిరిప్రసాద్ శర్మ ధన్యవాదాలు తెలిపారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన బాధితులతో కలిసి మాట్లాడారు. ఈ కేసులో నిందితుడు కమలాకర్ శర్మ ఆస్తుల్ని అమ్మి బాధితులకు డబ్బులు చెల్లించాలని నాంపల్లి న్యాయస్థానం తీర్పు ఉత్తర్వులు జారీ చేసిందన్నారు.
నమ్మించారు. తర్వాత డాక్యుమెంట్స్ కూడా ఇచ్చారు. అనిపించలేదు, దెబ్బ అనిపించలేదు. అది అది చివరికి పూర్తిగా కొలాప్స్ అయిపోయి ఆ బండారం బయటపడేదాకా కూడా ఈ విషయంలో ఇన్వెస్టర్లకు అనేది ఆ షాక్ గురవ్వకుండా ఉండలేదు జనాలు. ఆ తర్వాత సందర్భంలో ఏమైంది అంటే, నిజంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటి అంటే, దానిలో ఈ తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఎన్నో సంస్థలు ఆ కేసులన్నింటినీ కూడా వాళ్ళ పైన వేసుకొని ఇటు ఇన్వె డీసీపీ శ్వేతారెడ్డి మేడం గారు, తర్వాత వీళ్ళ యొక్క మొత్తం గుట్టును బయటపెట్టి.